హాయ్, ఇది ఒక ఆలయ తలుపు తెరుచుకున్న వార్త మాత్రమే కాదు, ఎన్నో ఏళ్ల క్రితం మూసుకుపోయిన ఒక నాగరికతకు చెందిన జ్ఞాపకం మళ్లీ ఊపిరి పీల్చుకున్న క్షణం ఇది. పాకిస్తాన్లోని లాహోర్ కోటలో శ్రీరాముని కుమారుడిగా హిందువులు విశ్వసించే లవుడికి అంకితమైన లోహ ఆలయం మళ్లీ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఈ వార్త వినగానే చాలా మందికి ఆశ్చర్యం కలుగుతుంది. లాహోర్లో రామాయణంతో సంబంధం ఉన్న ఆలయమా? అవును, భారతీయ పురాణాల ప్రకారం లాహోర్ అనే పేరు లవుడి పేరు నుంచే వచ్చిందన్న విశ్వాసం ఉంది. ఆ లవుడి స్మరణగా నిర్మించిన ఆలయాన్ని ఇప్పుడు ప్రజల కోసం మళ్లీ తెరిచారు. ఇది కేవలం ఒక సంరక్షణ ప్రాజెక్ట్ కాదు, ఇది విభజనలకు అతీతంగా ఉన్న ఒక సాంస్కృతిక వారసత్వం మళ్లీ కనిపించిన క్షణం. మొఘల్, సిక్, బ్రిటిష్ కాలాల మధ్య నిలబడి హిందూ దేవాలయం ఒకటి లాహోర్ కోటలో ఉండటం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఆ కోటలో మసీదులు, గురుద్వారాల మధ్య అది శ్వాస తీసుకుంటూ ఉండటం నిజంగా వండర్ అనే చెప్పాలి. ఇంతకీ ఈ లోహ ఆలయం ప్రత్యేకత ఏంటి? ఈ లోహ ఆలయం లాహోర్లో ఉన్న ఓపెన్ టు స్కై నిర్మాణం, అంటే పైకప్పు లేకుండా ఆకాశం వైపు తెరిచి ఉండే స్మారక స్తూపంలో ఉంటుంది. చుట్టూ పరస్పరం అనుసంధానమైన గదులు, చిన్న చాంబర్లు ఉంటాయి. వీటిని కలిపి ఒక క్లస్టర్లా రూపొందించారు. ఇది పూజల కోసం మాత్రమే కాదు, లవుడి జ్ఞాపకంగా నిర్మించిన స్మారక ఆలయంగా చరిత్రకారులు భావిస్తున్నారు. పురాణ కథల ప్రకారం శ్రీరాముడు వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ఆయన కుమారులైన లవుడు, కుశుడు ఉత్తర దిశలో రాజ్యాలను స్థాపించారన్న విశ్వాసం ఉంది. కుశుడితో కుశావతి, లవుడితో లవపురి లేదా లాహోర్ ఏర్పడిందన్న కథ రామాయణానికే సంబంధించిన ఒక పురాతన నమ్మకం. అందుకే లాహోర్ పేరు లవుడి పేరుతో ముడిపడి ఉందన్న భావన హిందూ సంప్రదాయంలో ఉంది. ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారన్న దానిపై స్పష్టమైన శాసన ఆధారాలైతే లేవు. కానీ సిక్కుల పాలన కాలంలో, ముఖ్యంగా మహారాజా రంజిత్ సింగ్ పాలన సమయంలో లాహోర్ కోటలోని హిందూ, సిక్ ఆరాధనా స్థలాలకు ప్రత్యేక రక్షణ ఉండేదని చరిత్ర చెబుతోంది. ఇక పదిహేడు వందల తొంభై తొమ్మిది పద్దెనిమిది వందల నలభై తొమ్మిది కాలంలో ఈ ఆలయం సంరక్షణ పొందిందన్న అభిప్రాయం ఉంది. కాలక్రమంలో మొఘల్, బ్రిటిష్ పాలనలు, తర్వాత విభజనల మధ్య ఈ ఆలయం నెమ్మదిగా మరుగున పడిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత లాహోర్లో హిందూ జనాభా దాదాపు లేకపోవడంతో ఈ ఆలయం పూజా స్థలంగా కాకుండా పోయింది. రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారి కొంతమేరకు పునరుద్ధరణ జరిగింది. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో సంరక్షణ పనులు పూర్తయ్యాయి. ఈ రీస్టోరేషన్ను Walled City Lahore Authority, Aga Khan Cultural Service Pakistan కలిసి చేపట్టాయి. ఆలయంలోని పాత ఇటుకలు, నిర్మాణ శైలి, గోడల ఆకృతులు దెబ్బతినకుండా అసలు రూపాన్ని కాపాడేలా పునరుద్ధరణ చేశారు. ఇదే సమయంలో లాహోర్ కోటలోని సిక్ కాలానికి చెందిన హమంను కూడా రీస్టోర్ చేశారు. దీని వెనుక ఒక ఉద్దేశం ఉంది. ఏంటంటే లాహోర్ కోట ఒక్క మతానికి చెందినది కాదు, అది అనేక నాగరికతల సంగమం అనే విషయాన్ని చూపించడమే. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ ఆలయాన్ని తిరిగి తెరవటం కేవలం హిందూ సంప్రదాయానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది దక్షిణాసియా చరిత్ర ఎంత కలిసిమెలిసిందో చెప్పే ఉదాహరణ. ఈ నేలపై మతాలు వచ్చాయి, రాజ్యాలు మారాయి, సరిహద్దులు గీశారు. కానీ పురాణాలు, జ్ఞాపకాలు, కథలకు మాత్రం సరిహద్దులు లేవని నిజం చేసే ఆలయం ఇది.